సోదరులారా, వక్ఫ్ బోర్డ్ కి సంబంధించిన ప్రాపర్టీస్ ప్రభుత్వాలు మాకు ఇచ్చిన ప్రాపర్టీస్ కావు. వక్ఫ్ బోర్డులో ఏదైతే ఆస్తులు ఉన్నాయో ప్రభుత్వ ఆస్తులు కావు. దీన్ని మా హిందూ సోదరులు గమనించాలా. వక్ఫ్ బోర్డుకు ఏ ప్రభుత్వం కూడా భారతదేశంలో ముప్పై మూడు వక్ఫ్ బోర్డులు ఉన్నాయి. అదేవిధంగా సెంట్రల్ వక్ఫ్ బోర్డు ఉంది. వక్ఫ్ బోర్డుకు ఎవరు కూడా గ్రాంట్ కూడా ఇవ్వరు. ఏ ప్రభుత్వం కూడా వక్ఫ్ బోర్డుకు గ్రాంట్ ఇచ్చిన సందర్భం కానీ ఈ సన్నివేశం కానీ ఎక్కడా లేదు. కాబట్టి దయచేసి నా హిందూ సోదరులు మీరు గమనించండి. వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీలు అంటే మసీద్ల కోసం, the property which is belongs to Allah. అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. సోదరులారా, నాకెందుకు అర్థం కావటం లేదు. కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డ్ సవరణ చట్టం అని తీసుకుని వచ్చి ముస్లింల ప్రాపర్టీలను సర్వనాశనం చేయడానికి కుట్ర చేస్తుంటే, అందులో భారతదేశంలో ఉన్న ముస్లింలందరూ కూడా వక్ఫ్ బోర్డ్ ద్వారా మాకు సంక్రమించిన ఆస్తులను రక్షించండి, ఏదైతే వక్ఫ్ బోర్డ్ సవరణ కోసం తీసుకొని వచ్చిన చట్టాలు సరైనవి కావు, దాన్ని మార్చండి అని చెప్పి రాజ్యాంగబద్ధంగా మనకిచ్చిన హక్కులను మేము అడుగుతుంటే కొంతమంది కావాలని చెప్పి హిందూ సోదరులను రెచ్చగొట్టే పని చేస్తున్నారు. పెళ్లిళ్లలో వీడియోలు పెట్టి మీరు ఆ స్కానర్ ద్వారా మీరు దాన్ని సమర్థించండి, వక్ఫ్ బోర్డ్ సవరణ చట్టం తీసుకొని రండి అని చెప్పి పెళ్లిళ్లలో స్వాములు చెప్తున్నారు. అదేవిధంగా తెలంగాణకు చెందిన రాజా సింగ్ అతను వినాయక టెంపుల్ దగ్గర పోయి, వినాయక విగ్రహం దగ్గర పోయి అక్కడ మైక్ తీసుకొని అక్కడ కూడా ఈ మాటలు మాట్లాడుతున్నాడు. నిజంగా నాకు ఎందుకో చాలా బాధ వేస్తుంది. సోదరులారా, వక్ఫ్ బోర్డ్ కి సంబంధించిన ప్రాపర్టీస్ ప్రభుత్వాలు మాకు ఇచ్చిన ప్రాపర్టీస్ కావు. వక్ఫ్ బోర్డులో ఏదైతే ఆస్తులు ఉన్నాయో ప్రభుత్వ ఆస్తులు కావు. దీన్ని మా హిందూ సోదరులు గమనించాలా. ఏదైతే ధనికులు ఉంటారో వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులను వాళ్ళు అల్లా పేరు మీద మసీద్లకు ఇచ్చింది. ఏదైతే మీలో దేవస్థానాలకు దానాలు చేస్తారో, మీలో హిందూ ధర్మంలో ఏదైతే డబ్బు గలవాళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానానికి లేదా వేరే టెంపుల్లకు ఏదైతే మాన్యాలు ఇస్తారో ఆ విధంగా పురాతన కాలం నుంచి రాజులు, మహారాజులు, నవాబులు, స్వాతంత్రం వచ్చిన తర్వాత ధనికులు వీళ్ళందరూ కూడా ఇచ్చిన భూములు ఏ విధంగా దేవస్థానానికి ఎండోమెంట్ కి సంబంధించిన ప్రాపర్టీస్, క్రిస్టియన్ మిషనరీస్ కి సంబంధించిన ప్రాపర్టీస్ ఉంటాయో అదే విధంగా అవి ప్రభుత్వ భూములు కాదు, ప్రైవేట్ వ్యక్తులు ఇచ్చిన ప్రైవేట్ ప్రాపర్టీలు. ఇంకొకటి ఏంటంటే వక్ఫ్ బోర్డ్ అనేది అటానమస్ బాడీ, అది అది ప్రభుత్వ సంస్థ కాదు. అది వక్ఫ్ బోర్డుకు ఏ ప్రభుత్వం కూడా భారతదేశంలో ముప్పై మూడు వక్ఫ్ బోర్డులు ఉన్నాయి. అదేవిధంగా సెంట్రల్ వక్ఫ్ బోర్డు ఉంది. వక్ఫ్ బోర్డుకు ఎవరు కూడా గ్రాంట్ కూడా ఇవ్వరు. ఏ ప్రభుత్వం కూడా వక్ఫ్ బోర్డుకు గ్రాంట్ ఇచ్చిన సందర్భం కానీ ఈ సన్నివేశం కానీ ఎక్కడా లేదు. కాబట్టి దయచేసి నా హిందూ సోదరులు మీరు గమనించండి. వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీలు అంటే మసీద్ల కోసం, the property which is belongs to Allah.
అల్లా పేరు మీద ప్రాపర్టీని ఇచ్చేస్తారు. ఒకసారి ఒక ప్రాపర్టీని వక్ఫ్ చేసిన తర్వాత దాన్ని ఎవరు కొనడానికి లేదు, ఎవరు అమ్మడానికి లేదని చెప్పి వక్ఫ్ చట్టంలో ఉంది. దాన్ని రాజ్యాంగం కూడా చట్టభద్రత కల్పించింది. కాబట్టి దయచేసి వక్ఫ్ ప్రాపర్టీస్ మీద లేనిపోని అపోహలను సృష్టించి ఎన్నికలు వచ్చినప్పుడే ముస్లింలను ఏదో ఒక రకంగా గీరడము, ముస్లింల మీద టెంప్ట్ చేయడము, అదే విధంగా ముస్లింల వ్యతిరేకంగా హిందూ సోదరులను రెచ్చగొట్టి ఓటర్లను పోలరైజేషన్ చేసుకునే కుట్రలో భాగంగా ఈ వక్ఫ్ చట్టాన్ని తెచ్చారు. ఎలక్షన్ల ముందర ఎన్ఆర్సీ మూవ్మెంట్ అన్నారు. ఇప్పుడు మళ్ళీ కొన్ని స్టేట్లలో ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఆ ఎన్నికల్లో హిందూ సోదరుల ఓట్లను పోలరైజేషన్ చేయడానికి జరుగుతున్న కుట్ర తప్ప దీంట్లో వేరేది ఏం లేదు. కాబట్టి దయచేసి హిందూ సోదరులందరూ కూడా నేను చెప్పిన దాన్ని ఆలోచించండి. ఎందుకంటే ఈ దేశంలో అన్నా తమ్ముల్లాగా మేమున్నాము. దేశ విభజన జరిగిన తర్వాత ఈ మట్టిని వదిలి ఎల్లకుండా ఈ మట్టిలోనే పుట్టినాము, ఈ మట్టిలోనే కలిసిపోతామని మేము ఉన్నాము. మీరు మేము ఏ రోజు కూడా హిందూ ముస్లింలు కానీ, దళిత క్రైస్తవులు కానీ, అదేవిధంగా ఏ కులస్తులు కూడా అన్నా తమ్ముల్లాగానే మేము జీవిస్తున్నాము. కొంతమంది కావాలని మమ్మల్ని రెచ్చగొడుతుంటే ఇన్ని సంవత్సరాలు, ఇన్ని యుగాల నుంచి మా మధ్య ఉన్న సోదర భావాన్ని, మా మధ్య ఉన్న ప్రేమానురాగాలను మేము విచ్ఛిన్నం చేసుకొని ఒకరిని ఒకరు దూషించుకునే పరిస్థితి వస్తుంది. ఈ సోషల్ మీడియా వచ్చినప్పటి నుంచి కొంతమంది అయితే అది ముస్లింలు కానివ్వండి, హిందువులు కానివ్వండి, క్రైస్తవులు కానివ్వండి, కొంతమంది చాలా కొద్ది మంది వేల మీద లెక్క పెట్టే వ్యక్తులు ఈ మతోన్మాదాన్ని రెచ్చగొట్టి వాళ్ళు ఏదో హీరోలు అయిపోవాలనుకుంటున్నారు. కానీ దీనివల్ల సమాజం బాగుపడదు. దీనివల్ల మా ఏదైతే తరం భావి తరాలు ఉన్నాయో, మా తర్వాత వచ్చే మా బిడ్డలు, వాళ్ళ బిడ్డలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక ప్రశాంతమైన వాతావరణంలో జీవించలేరు. కాబట్టి దయచేసి వక్ఫ్ బోర్డ్ గురించి ఏదైతే మీ మైండ్ లో వేరే అపోహలు ఉన్నాయో ఆ అపోహలను తొలగించుకోండి. దయచేసి నా సోదరులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, రకరకాల వీడియోలు అంతా షేర్ చేస్తారు. ఈ వీడియోను వీలైనంత షేర్ చేయండి, వీలైనంత మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే మా హిందూ సోదరులకు కూడా వక్ఫ్ బోర్డ్ అంటే ఏంది, వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీస్ అంటే ఏంది, ఆ ప్రాపర్టీస్ వల్ల మా పేదలకు జరుగుతున్న మేలు ఏందనేది తెలియజేయాల. ఎందుకంటే మన ముస్లింలు చాలా మంది బిలో పావర్టీ లైన్ లో ఉంటారు. ఎవరో ధనికులు ఇచ్చిన ఆ ప్రాపర్టీలో వచ్చే ఆదాయంతో మసీదులు నడుపుకుంటూ ముస్లిం సంక్షేమం కోసం ఆ నిధులను మేము యూజ్ చేసుకుంటాం. అంతకు మించి ఆ నిధులను ఎవరు కూడా దురాక్రమణ చేయరు, ఆ నిధులను దుర్వినియోగం చేయరు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా నేను చెప్పిన మాటను గుర్తుపెట్టుకోండి. మీకు ఎవరైనా వక్ఫ్ బోర్డ్ గురించి అపోహలు సృష్టించే ప్రయత్నం చేసినా, రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా కానీ మీరు ఎవరు కూడా సమన్వయంతో ఉండండి. వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీ అనేది ప్రభుత్వ ప్రాపర్టీ కాదు. మాకు, మా సంస్థలకు ఎవరైతే ధనికులు ఉంటారో అల్లా పేరు మీద దానికి బైతుల్ మాల్ లాగా ఇచ్చిన ప్రాపర్టీ. కాబట్టి దయచేసి హిందూ సోదరులు దీన్ని గమనిస్తారని కోరుకుంటున్నాను. అస్సలాము అలైకుం.